Hi friends, welcome back to my channel Pawan Jayasri vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే యూట్యూబ్ ఉన్న వాళ్ళకి చాలా చాలా యూస్ఫుల్ వీడియో అండి. ఇది వచ్చి 4000 watch hours అయితే చాలా మందికి కంప్లీట్ అవ్వడం చాలా పెద్ద టాస్క్ అనే చెప్పాలి. 4000 watch hours complete అవ్వాలంటే చాలా లేట్ అవుతుంది. సో అలాంటప్పుడు మనకి ఏం చేయాలి అని అర్థం కాదు. కొంతమందికి వ్యూస్ ఎక్కువ వస్తాయి, కొంతమందికి watch hours తక్కువ వస్తాయి. మనకి షార్ట్ వీడియోస్కి అనేది మనకి యాడ్ అవుతుంది, కానీ ఎక్కువ అయితే మనకి వాచ్ అవర్ టైం అనేది యాడ్ అవ్వదు. Only long videos and live వల్ల అయితే మనకి యాడ్ అవుతుంది. సో అలాంటప్పుడు మనకి కొంతమంది వ్యూస్ ఎక్కువ వచ్చి అలా ఉంటారు. సో మనం కనుక ఈ చిన్న ట్రిక్ని అయితే folow అయితే మనం త్వరగా అయితే మనం వాచ్ అవర్స్ని అయితే కంప్లీట్ చేసుకోవచ్చండి. మన వీడియోస్ చాలామంది చూస్తూ ఉంటారు, కొంతమంది స్కిప్ చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు మనకి మన వీడియో అనేది watch hours టైం అనేది పెరగదు. అప్పుడు మనం ఏం చేయాలంటే మన రిలేటివ్స్లో ఫోన్స్ ఉంటాయి కదండి, మన రిలేటివ్స్ వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పి వాళ్ళ ఫోన్స్లో అయితే మనం ప్లేలిస్ట్ ఒకటి పెట్టుకోవచ్చండి. ఇలా ప్లేలిస్ట్ పెట్టుకొని మనమైతే వాళ్ళ వీడియోస్ అయితే వాళ్ళు మన వీడియోస్ చూడకపోయినా లేకపోతే మన ఫోన్లో మన వీడియోస్ మనము ఏం చేయాలంటే ఒక ప్లేలిస్ట్ పెట్టుకొని వీడియోస్ అయితే చూస్తూ ఉండాలండి. ఎలా అంటే మనకి టైం కుదరదు, మనం ఏదో ఒక టైంలో మొబైల్ యూజ్ చేస్తూ ఉంటాము, కాల్స్ రావడం అలా జరుగుతూ ఉంటాయి. సో మనం త్వరగా చూడటానికి మధ్యలో మనకి ఏదో ఒక డిస్టర్బెన్స్ అనేది వస్తూ ఉంటుంది. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే మనం వేరే వాళ్ళ మొబైల్ తీసుకొని లేదా మన మొబైల్లోనే వేరే వాళ్ళది వేరే ఒక అకౌంట్ అయితే క్రియేట్ చేసుకొని ఆ అకౌంట్ నుంచి మన యూట్యూబ్ నుంచి ఒక ప్లేలిస్ట్ అయితే క్రియేట్ చేసుకోవాలి. ఆ ప్లేలిస్ట్ అనేది క్రియేట్ చేసుకునే తర్వాత మన వీడియోస్ అన్నీ అందులో పెట్టుకొని మనమైతే అందులో నుంచి మనం వీడియోస్ అనేది ఒకదాని తర్వాత ఒకటి మనకి ప్లేలిస్ట్లో ప్లే అవుతూ ఉంటుంది. సో దానివల్ల మనకైతే watch hours అనేది పెరుగుతూ ఉంటాయి. అది అన్నమాట అండి. మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎలా ఏంటి అని చెప్పేసి నేనైతే మీకు చూపిస్తాను, మీరు కూడా తెలుసుకోండి. మీరు చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, అలాగే లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల మాకు అనేది మోటివేషన్గా ఉంటుంది, అలాగే ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది. ఇంకా వీడియోస్ చేయాలి, మంచి మంచి వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ వస్తుంది. సో ప్లీజ్ ఎవరైతే వీడియోని చూస్తారో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు లేట్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చూడండి, ముందుగా అయితే యూట్యూబ్ ఓపెన్ చేసుకోవాలి.
యూట్యూబ్ ఓపెన్ చేసుకొని ముందు మన ఉంటుంది కదండి, అక్కడికైతే మన ఛానల్ దగ్గరికి అయితే వెళ్ళిపోవాలి. నాకైతే ఇంకొక అకౌంట్ అయితే ఉందండి, వేరే నేనైతే ముందుగా అయితే ఒక అకౌంట్ అయితే పెట్టుకున్నాను అనమాట. సో నేనైతే ఫస్ట్ ఇంకొక అకౌంట్ని అయితే క్రియేట్ అకౌంట్లోకి అయితే వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు ఈ అకౌంట్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ప్లేలిస్ట్ ఉంటుంది కదండి, ఈ ప్లేలిస్ట్ దగ్గర అయితే ప్లస్ సింబల్ అయితే మనం ఇంకొక ప్లేలిస్ట్ క్రియేట్ చేసుకుంటున్నాం కాబట్టి క్రియేట్ న్యూ. ఇప్పుడు టైటిల్, ఏదో ఒక టైటిల్ పెట్టుకోండి. నేనైతే నా నేమ్ పెట్టుకుంటున్నాను జయశ్రీ అని. ప్రైవేట్, పబ్లిక్, ప్రైవేట్లో అయినా పెట్టుకోవచ్చు, పబ్లిక్లో అయినా పెట్టుకోవచ్చు అండి, మీ ఇష్టం. అదైతే వీడియోస్ అనేది యాడ్ చేసుకోవాలి. జయశ్రీ యాడ్ వీడియోస్, ఎవరి వీడియోస్ అయితే యాడ్ చేయాలనుకుంటున్నారో మీరు అక్కడ pawan jayasri vlogs, ఇక్కడ నా వీడియోస్ అయితే వచ్చినాయి అన్నమాట. సో ఇక్కడ నా దాంట్లోకి వెళ్ళిపోయి సేవ్ టు ప్లేలిస్ట్, నా వీడియోస్ అన్నీ కూడా నేను ప్లేలిస్ట్లో పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఇప్పుడు ప్లేలిస్ట్లోకి వచ్చేసరికి జయశ్రీ, నేను ఒక ఛానల్ అయితే ప్లేలిస్ట్ అయితే క్రియేట్ చేసుకున్నా కదా, అందులోకి అయితే పెట్టుకోవాలండి జయశ్రీ అని. డన్. నెక్స్ట్ ఇంకొక వీడియో,
Welcome back to my channel Pawan Jayasri vlogs. అందరూ ఎలా?
నెక్స్ట్ ఇంకొక దగ్గరికి వెళ్ళి అది కూడా సేమ్ అంతే, save to playlist Jayashree, done. Save to playlist Jayashree, done. ఇంకా సేమ్ మనకి ఎన్ని వీడియోస్ అయితే ఉంటాయో ఈ వీడియోస్ అన్నీ కూడా ఇలా ప్లేలిస్ట్లోకి అయితే పెట్టేసుకోవాలి.
Hi friends, good morning.
అది మీ ఫోన్ నుంచి కాదండి, అంటే మీ ఫోన్లోనే ఇంకొక అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోండి.
ఇలా మొత్తం మీకు ఎన్ని వీడియోస్ కావాలంటే అన్ని వీడియోస్ అయితే ఇలా ప్లేలిస్ట్లోకి పెట్టేసేసుకోండి. ఇప్పుడు బ్యాక్ వెళ్ళిపోవాలి. ఇప్పుడు బ్యాక్ వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ మీకు జయశ్రీ అని చెప్పేసి నేను పెట్టుకున్నా కదండి, ఇలాగ మీకు నచ్చిన పేరు ఏదైనా పెట్టుకోండి. ఇప్పుడు ఇదైతే ఓపెన్ చేసుకోవాలి, ప్లేలిస్ట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఇప్పుడు ప్లేలిస్ట్ ఓపెన్ చేసుకున్నాక ఇక్కడ నేనైతే మ్యూట్లో పెట్టేస్తున్నానండి, సౌండ్ రాకూడదు, కాపీరైట్ పడుతుంది కాబట్టి. సో ఇంకా నా వీడియోస్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ వీడియో అనేది నాకు అయిపోయింది, ఒక వీడియో అయిపోయింది. నెక్స్ట్ ఇంకొక వీడియో, అలా మొత్తం నేను ఎన్ని వీడియోస్ అయితే పెట్టుకున్నానో అన్ని వీడియోస్ అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి మొత్తం అన్నీ కూడా ప్లే అవుతూ ఉంటాయి. అప్పుడు నాకు వాచ్ టైం అవర్ అనేది పెరుగుతూ ఉంటుంది అనమాట. సో ఇలా మీరు డైలీ మీరు చూసినా చూడకపోయినా ఇలా అయితే ప్లేలిస్ట్ పెట్టుకుంటే ఒకదాని తర్వాత ఒక వీడియో అయితే మనకి ప్లే అవుతూ ఉంటుంది. సో దాని వల్ల మనకైతే వాచ్ అవర్ అనేది పెరుగుతుంది. అంతే అండి, ఇలా అయితే మనం వాచ్ అవర్ అనేది పెంచుకోవచ్చు. సో చూసారు కదండి, అలా చేసుకున్నట్లయితే మీకు మీ ఈ యొక్క చిన్న ట్రిక్ అయితే folow అయినట్టయితే మీకు కూడా వాచ్ అవర్ అనేది తొందరగా వస్తుందండి, monitization త్వరగా అవుతుంది. సో ప్లీజ్ మీరు కూడా ఈ వీడియో అయితే ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఫుల్ వీడియో చూస్తే ఎలా చేయాలి ఏంటి అనేది అయితే అర్థమవుతుంది కాబట్టి వీడియో మొత్తం చూడండి. ఇలా మీ మొబైల్ నుంచి అయితే వన్ టైం అయితే చూడొచ్చండి. తర్వాత ఇంకో వేరే వాళ్ళ మొబైల్ నుంచి అయితే తీసుకోవాలన్నమాట. వాళ్ళ మొబైల్ నుంచి అయితే మనం చూడాలి ఇలా ప్లేలిస్ట్ చేసుకొని. లేదు అంటే మన మొబైల్లోనే ఇంకొక అకౌంట్ అయితే క్రియేట్ చేసుకొని యూట్యూబ్ అకౌంట్ అనేది దానివల్ల మనం ఇంకో ద్వారా చూడొచ్చు అనమాట ప్లేలిస్ట్లో. సో అలా మీరు చూసినా చూడకపోయినా మన మొబైల్లో పెట్టాలి. మార్నింగ్ టైమ్స్లో అయితే మనకి ఫోన్స్ రావడం వల్ల మనకైతే ఇబ్బంది అవుతుంది, డిస్టర్బెన్స్ వస్తుంది. సో అలా అయితే మనం చూడలేము కాబట్టి నైట్ టైంలో అయితే మనం మొబైల్ యూజ్ చేయము. సో మనం అయితే నైట్ టైంలో అయితే ఇలా ప్లేలిస్ట్ అనేది ఓపెన్ చేసేసి పెట్టేస్తే మనకి నైట్ ఎంతవరకు అయితే వీడియోస్ అలా మనకి వస్తూ ఉంటాయి అన్నమాట. నైట్ మనకి ఓన్లీ మొబైల్కి ఫుల్ ఛార్జింగ్ పెట్టేసేసి నైట్ మనం ప్లేలిస్ట్ అనేది ఓపెన్ చేసి వీడియో ఆన్ చేసి పెట్టేసామంటే ఒకదాని తర్వాత వీడియోస్ అనేది మొత్తం కూడా అన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. అప్పుడు మనకి వాచ్ అవర్ అనేది త్వరగా వస్తుంది. మనం చూడకపోయినా పర్లేదు, మనకి వీడియో అనేది రన్ అవుతుంది కాబట్టి మనకి వాచ్ అవర్ అనేది యాడ్ అవుతుంది అనమాట. సో ఇలా మీ రిలేటివ్స్ దగ్గర కూడా ఫోన్లో ఇలానే కుదిరితే చేయమని చెప్పండి, మీకు త్వరగా వాచ్ అవర్ అనేది యాడ్ అవుతుంది. సో ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీకు ఒక చిన్న లైక్ ఇచ్చి మాకు ఒక సపోర్ట్గా ఉండండి. సో ప్లీజ్ thank you అండి. ఇక్కడ వరకు చివరి వరకు ఎవరైతే చూస్తారో వీడియో అందరికీ కూడా thank you very much అండి. ఒక చిన్న లైక్ చేసి అలాగే కొత్తగా ఎవరైనా చూసినట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే నాకు కింద అయితే కామెంట్ చేయండి, నేనైతే వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో ప్లీజ్ ఇంకెందుకంటే లేట్, అందరూ వీడియో చూసేసి ఒక చిన్న లైక్ ఇచ్చేయండి అండి. ఓకే అండి, బాయ్ బాయ్.